Praise the Lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు 24 శనివారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా మా యొక్క సహవాసము యొక్క పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. మీ కుటుంబమునకు క్షేమమును, రక్షణను, సమాధానమును దయచేయునుగాక. ఆమేన్. దేవుని యొక్క లేఖనము నుండి మనము ప్రతిదినము కీర్తన గ్రంథము వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినము కూడా ప్రభు మాటలు వినడానికి మన హృదయాలను మనము సిద్ధపరచుకుందాం. రండి, దేవుని వాక్యమును చదువుకుని ప్రభు యొక్క మాటలు విందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 8వ చరణం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ప్రార్థన. పరిశుద్ధుడా పరమతండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృప దయను బట్టి ఇప్పటి వరకు మమ్ములను కాచి కాపాడి సంరక్షించినందుకై స్తుతులు చెల్లిస్తున్నాం. ఈ దినమున మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. మీరు మాట్లాడుతుండగా మేము విని గ్రహించి దాని యందు నడుచుకునే కృప దయచేయండి. వాక్యమింటున్న బిడ్డలలో అనేక మంది బలహీనులున్నారు. వారి బలహీనతలు తొలగించండి. మీ శక్తిని మీ బలమును దయచేయండి. వారి కుటుంబాలకు మీ కృప తోడుగా ఉంచండి. నీ బిడ్డలు బయటికెళుతున్నప్పుడు, ఇంటికి వస్తున్నప్పుడు మీరు కాపరిగా వారిని నడిపించండి. కుటుంబాలలో సమాధానమును నెమ్మదిని దయచేయండి. ఎంతోమంది ఆరోగ్యపరముగా ఆర్థిక పరముగా చితికిన వారున్నారు. అట్టి వారికి సహాయము దయచేయండి. ఆత్మీయముగా ఎంతోమంది బలహీనులున్నారు.
వారు వాక్యము చేత బలము పొందడానికి సహాయము చేయమని, ఈ దిన వాక్యము చేత మమ్ములను నడిపించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా ప్రక్కన ఉన్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ప్రభువు పరిచర్యలో మాతో ఏకీభవించండి. ఈ దినమున దేవుని వాక్యాన్ని మనం వినడానికి మన మనస్సులను సిద్ధపరుచుకుందాం. ప్రభువు మాటలు వినేటప్పుడు వినగలిగినటువంటి హృదయం మనకు కావాలి. యెషయా భక్తుడు 50వ అధ్యాయం 5వ వచనములో యెహోవా నాకు వినుబుద్ధిని పుట్టించెను అంటాడు. అందును బట్టి నేను ఆయన మాట్లాడుతుండగా ఏమాత్రము కూడా తిరుగుబాటు చేయలేదు, దానికి నేను విధేయుడను అని సాక్ష్యమిచ్చాడు. దేవుని మాటలు మనం వింటున్నప్పుడు విధేయత అనేది చాలా అవసరం. లోబడు స్వభావం చాలా అవసరం. దేవుని మాటలు వినడానికి మనసుండాలి. మనలో చాలామందికి ఉన్న చెడ్డ అలవాటు ఏమిటంటే, ఒక సినిమా హాలుకి వెళితే ఫోను సైలెంట్లో పెట్టుకుంటారు. ఒక అధికారి దగ్గరికి వెళితే ఫోను సైలెంట్లో పెట్టుకుంటారు. లేదు వాళ్ళు ఏదైనా ఒక పని చేస్తూ ఉంటే ఫోను సైలెంట్లో పెట్టుకుంటారు. కనీసం నిద్రపోతున్నా కూడా ఫోను సైలెంట్లో పెట్టుకుంటారు. కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు, ఆయన వాక్యాన్ని వింటున్నప్పుడు మాత్రం ఫోను సైలెంట్లో పెట్టరు. అది రింగ్ అవగానే వెంటనే ఎంత వాక్యం నడుస్తున్నా, ఎంతమంది మధ్యన ఉన్నా గబగబా ఫోను పట్టుకుని బయటికెళతారు. అది ఎంత చెడ్డ అలవాటు గ్రహించారా? మనము దేవుని ఎదుట ఉన్నాం, దేవుని సన్నిధానములో ఉన్నాం, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అప్పుడు నీవు అలాగున దేవుని ఎదుట నుండి వెళ్ళొచ్చా బయటికి? జాగ్రత్త. ప్రతి క్రియను దేవుడు పరిశీలిస్తున్నాడు. ప్రతిదానికి ఫలము పొందుకుంటాం. దేవుని పిల్లలుగా వాక్యము వినడం అనేది మనకెంతో ఆశీర్వాదకరం. అది మన యొక్క ఆత్మకు ఎంతో బలాన్ని సమకూరుస్తుంది. నేడు కీర్తనాకారుడు 34వ కీర్తన 8వ చరణములో యెహోవా ఉత్తముడని రుచిచూచి తెలుసుకొనుడి అని మాట్లాడాడు. ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు అంటాడు.
యెహోవాను ఈ స్థలములో ఒక తినే పదార్థముగా పోల్చి మాట్లాడుతున్నాడు. నిజమే, ఆయన ఎవరు అంటే మనకు జీవాహారం అని వాక్యం బోధిస్తుంది. యేసు ప్రభువారు యోహాను సువార్త 6వ అధ్యాయములో అనేక పర్యాయములు నేను పరలోకము నుండి పంపబడి ఉన్న జీవాహారమును అన్నాడు. అంతేకాకుండా 27వ వచనములో నేను పరలోకము నుండి అనేకుల కొరకు ఆహారముగా ముద్రించబడి పంపబడ్డాను అని సాక్ష్యమిచ్చారు. అనగా యేసు ప్రభు ఎవరు అనంటే మనకు జీవాహారం. ఈ జీవాహారమును తిన్నవాడు ఎన్నడూ కూడా చనిపోడు అని వాక్యం బోధిస్తుంది. అయితే మన ఆత్మీయ జీవితాలలో ప్రభువుని రుచి ఎరగడం అనేది చాలా ముఖ్యం. పేతురు భక్తుడు కూడా తాను వ్రాసినటువంటి పేతురు యొక్క మొదటి పత్రిక 2వ అధ్యాయమునందు ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి తెలుసుకొనుడి అంటాడు. అంటే దావీదునకు దేవుడు ఉత్తముడుగా కనపడ్డాడు, పేతురునకు ప్రభువు దయాళుడుగా కనపడ్డాడు. ఒక్కొక్క వ్యక్తికి దేవుడు ఒక్కొక్క రుచిగా అర్థమగుతున్నాడు. నిజమే, మన ఆత్మీయ జీవితములలో ప్రభువు కొందరికి ఆశ్రయదుర్గముగాను, కొందరికి శైలముగాను, కొందరికి బలముగాను, కొందరికి మనోహరుడుగాను, కొందరికి రక్షకుడుగాను, ఇలాగున ఒక్కొక్క రీతిగా ప్రభువు అర్థమగుతున్నాడు. మనము ఆయనను రుచి ఎరగాలి అని అంటే ఆహారాన్ని మనము సంపాదించుకోవాలి, ఆహారాన్ని సిద్ధపరుచుకోవాలి, అది భుజించాలి. అప్పుడు కదా మనకు రుచి తెలిసేది. దేవుని యొక్క మాటను బట్టి దేవుడు వాక్యమై ఉన్నాడు. వాక్యమును రుచి ఎరగడం నేర్చుకోవాలి. చాలామందికి వాక్యమందు సంతోషముండదు, వాక్యము చాలామందికి ఇష్టముండదు. కారణం, ఇది చాలా చేదుగా ఉంటుంది. పాపములో బ్రతికే వారికి దేవుని నీతిగల మాటలు చేదే. అయితే ప్రభువు చేత రక్షింపబడి దాని యందు ఆ యొక్క అనుభవాన్ని ఎరిగిన వారికి ఆ వాక్యం జుంటె తేనె దారల కంటే మధురమైనది.
అందుకే కీర్తనాకారుడు నీ యొక్క వాక్యము తేనె కంటేను జుంటె తేనె దారల కంటేను మధురమైనది అన్నాడు. ఈ రోజున చాలామంది జీవితాలలో వాక్యము కటువుగా ఉందని, వాక్యం ఇలా బోధించకూడదని, లేక వాక్యం అంటే ఎలాగుంటుందా అని అనేక మంది వాక్యానికి దూరమవుతున్నారు. ఎప్పుడూ కూడా సత్యము అనేది మనకు చేదుగానే ఉంటుంది, కానీ దాని ఫలితము అద్భుతముగా చక్కనటువంటి తీపిని ఇస్తుంది. ఈ రోజున దేవుని వాక్యమును రుచి ఎరగడం అంటే ప్రభువు మాటలను నీవు గ్రహించడం. వాటిని ఎప్పుడైతే నీ అంతరంగమందు దాచుకున్నావో అది నీ ఆత్మీయ జీవితములో ఉన్న చెడుతనాన్ని తొలగించి నిన్ను పరిశుద్ధతలో నుండి అధిక పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితాన్ని మనము కట్టుకోవాలి అంటే వాక్యమందు ఆసక్తి కలిగిన వారమై ఉండాలి. వాక్యం మనతో మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధ కలిగి వినేవారమై ఉండాలి. వాక్యాన్ని ఎంతో ఇష్టపూర్వకముగా చదవాలి. ఎప్పుడైతే ఈ పనులు మనలో జరుగుతాయో దేవుని రుచి మనకు అర్థమవుతుంది. ఆయన ఎంత ఉత్తముడో వాక్యమును బట్టి మనం ఆలోచన చేస్తే ఉత్తముడు అనగా మంచివాడు. ఆయన ఎంత మంచివాడు అంటే దుష్టునికి సహితము ఉపకారము చేయగలిగిన బుద్ధి కలిగిన వాడు ఆయన. మనము మనతోటి వారికే మేలు చెయ్యం, కీడు చేసే స్వభావం మంది. కానీ ఆయన ఆయన నామమును దూషించిన, ఆయన మీద తిరుగుబాటు చేసిన, ఆయన వద్దు అని అనేక మారులు త్రోసివేసిన, ప్రేమిస్తూనే మన ఎడల కనికరము చూపుతున్న ఉత్తముడు. ఈ రోజున ఇట్టి దేవునిని సంపాదించుకొనుట ఎంతో ఆశీర్వాదకరం. ఇట్టి దేవునిని కలిగిన ప్రజలు ధన్యులు. లోకమందు అపవాది ఈ దేవునిని ఎరుగనీయకుండా రకరకములైనటువంటి కార్యాలు చేస్తూ ప్రజలను చెడ్డదోవ పట్టిస్తున్నాడు. దేవుని బిడ్డలుగా వాక్యం వింటున్న మీరు ప్రభువుని రుచి ఎరిగి ఆయన యందు ఆశీర్వాదకరమైన జీవితం జీవించి సంతోషించుటకు ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మీ కృపావాత్సల్యమును బట్టి ఈ దినమున లేఖనముల ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. వాక్యము విన్న ప్రతి బిడ్డను, వారి కుటుంబములను దీవించండి, బలపరచండి, మీ యందు వారిని స్థిరపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని మహోన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదా తోడయుండి నడిపించునుగాక.